శ్రీగరంజోన్నమ నేను మీ ఉళ్ళగంటి శర్మను మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది చాలామంది ఆలోచనలు మిగులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మేనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వారి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఉగాది రోజునాడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో స్వష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి ముందుగా మరి ఈ యొక్క రవి అదేవిధంగా అంటే సూర్యుడు చంద్రుడు శుక్రుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మేనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి సూర్యుడు చంద్రుడు మరి శనీశ్వరుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మేనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు కూడా అందరూ కలిపి ఈ యొక్క రాశిలో వారు వస్తున్నారు ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిచ్చుందని చెప్పాలి ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి రాజకీయ ఆధిపత్యానికి కొంత కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ అదేవిధంగా కొన్ని రాజకీయ వేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగొడలు అనేవి తీసుకొని రాజకీయ హోదా అని చెప్పేసేసి వారు ఉంటారండి అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలామందికి అంటే కొన్ని విషయాలు చెప్పుకోలేని విషయాలలో కూడా చాలామంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అదేవిధంగా బుధుడు బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్ సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువైపోవడం అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా అంశకారకుడు కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి రాహు అదేవిధంగా రీత్యా చాలా ఇబ్బందులు గురిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే కొంత కొంతకుముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పైవ తారీఖు నాడు మనకి షష్ట గ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరొక వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క సస్త్రగ్రహ కూటమి అనేది చాలామందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్య నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క పన్నెండు రాసులపైన అంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క పన్నెండు గ్రహాలపైన వాటి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడడం వల్ల మరి ఈ యొక్క కర్కార రాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి ఈ షాగ్రహ కూటమి మనకి మీన్ రాశిలో అవడం వల్ల మనకి కర్కాటక రాశి నుంచి మేనరాశి వారికి మరి ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో భాగవతం తొమ్మిదవ స్థానంలో వీరికి మరి కూటమి ఏర్పడుతుంది దానివల్ల ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో ఉన్నటువంటి ముందుగా మనటిదాకా కూడా అష్టమ స్థానంలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి శనీశ్వరుడు ఉన్నాడు ఈ ముప్పయో తారీఖు అంటే మార్చి ముప్పయో తారీఖు నాడు షష్టగ్రహ కూటమిలో ఈ యొక్క శని ఈశ్వరుడు కూడా కుంభరాశి నుంచి మీనరాశి వారికి లోకి వెళ్ళాడు కాబట్టి ఈ యొక్క సమయం అనేది కర్కాటక రాశి వారికి చాలా మంచిదండి ముఖ్యంగా వీరికి ఈ కర్కాటక రాశి ఈ యొక్క సత్యగ్రహ కోటం వల్ల కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ద్వారా గోచరిస్తున్నాయి ముఖ్యంగా ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు ధనలాభం ఉంటుంది అదేవిధంగా వీరికి అష్టమస్థానం మనకారడం ఉంటే అష్టమస్థానంలో శనీశ్వరుడి బాధలు అనేవి నెమ్మదిగా తగ్గిపోయాయి గత రెండున్నర సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క బాధలన్నీ కూడా నెమ్మదిగా కూడా పోతాయి అదేవిధంగా వీరికి ఈ ఈ ఈ యొక్క హస్తగ్రహ కూటమి వల్ల వీరికి ఈ పట్టిందల్లా ఈ సారి పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది ఏ పని కలిపెట్టినా కూడా అంతా మంచి జరుగుతుంది కాబట్టి మీ మాటకు ఎదురు ఉండదు గతంలో కొన్ని ఇబ్బందులు పడ్డా అటువంటి ఇబ్బందులన్నీ కూడా నెమ్మదిగా పూర్తయిపోయి మీరు అనుకున్న విజయ మీరు అనుకున్న విధంగా కూడా ఈ యొక్క విజయ దిశ విజయ తీరాలు చేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఏ పని అనుకున్నా కూడా ముఖ్యంగా విద్యార్థులకు కూడా చాలా మంచి శుభపరిణామంగా చెప్పవచ్చు అదేవిధంగా భార్యాభర్తల వద్ద మంచి సఖ్యత ఉంటుంది అదేవిధంగా రీత్యా చాలా మంచి విషయాలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇక కర్కాటక రాశి వారు మరి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం వచ్చేసేసి ఇప్పటి వరకు కూడా మరి వీరికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండడంతో చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఇక ఈ యొక్క షష్టగ్రహ కూడా ఏర్పడే దగ్గర నుంచి అటువంటి ఏలినాటి శని దోషం కూడా వెళ్ళిపోయింది కాబట్టి వీరు ముఖ్యంగా నవగ్రహ ఆరాధన బాగా గుర్తుంచుకోండి ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్న తొమ్మిది గ్రహాలకు మరి ఆ రోజున ఆరాధన చేసుకోండి అదేవిధంగా గృహంలో మరి గణపతి హోమము సుబ్రహ్మణ్య స్వామి హోమం అదేవిధంగా నవగ్రహ హోమం బాగా గుర్తుంచుకోండి గృహంలో నవగ్రహోమం చేసుకున్నా మంచిదే లేదా కుదరని వాళ్ళు ఆలయంలో అయినా సరే మీకు తోచిన విధంగా కూడా ఈ యొక్క నవగ్రహ ఆరాధన లేదా లేదా మరి ఏదైనా మరి దేవాలయంలో హోమాది ఋతువులు కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి అందుకే ఈ యొక్క నవగ్రహ ఆరాధన ప్లస్ మీరు ఈ యొక్క గణపతి హోమం నవగ్రహ హోమం సుబ్రహ్మణ్య స్వామి వారి హోమం చేసుకోవడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందండి శుభస్య శీఘ్రం ఉన్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి కాకపోతే ఈ యొక్క సష్టగ్రహ కూటమి అనేది మనకి వచ్చేసి మార్చి ముప్పయో తారీఖు ఏర్పడి ఏర్పడి తర్వాత అయితే ఏర్పడిన తర్వాత మీకు మే పదిహేను తర్వాత మీ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం అనేది కొంచెం తగ్గి ఆ తర్వాత కొన్ని మీకు మార్పులు వస్తాయండి ముఖ్యంగా చెప్పాలి అంటే అన్ని సమస్యలు కూడా నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి కొన్ని విషయాలలో ఆచిచూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తప్పుతాయండి కాకపోతే ఈ యొక్క వాహన ప్రమాదాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీ యొక్క ప్రయాణం చేసే సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి బుధుడు అంటే ఈ యొక్క ఏదైతే మిథున రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఆ యొక్క కొంచెం బుధ నా యొక్క బుద్ధి అంటే బుద్ధి కుశలత చాలా ముఖ్య అవసరం ఎందుకంటే బుద్ధి మనగా మనం ఏదైనా ఒక ఆలోచన విదే విధానాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే బుధుడు బుద్ధిహీనుడు అంటారు కాకపోతే కొన్ని విషయాల్లో కొంచెం మనం ఏ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అంటే పక్క వ్యక్తుల ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి అంటే మనం ఎప్పుడు కూడా పక్క వ్యక్తి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మన నిర్ణయం తీసుకుందాము అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి ఆలోచనలను మానివేసేసి నెమ్మదిగా మీ స్వతహాగా మీరు తీసుకునే ఆలోచనలోనే మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందండి ఇక వీరు ఈ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం మరి వీరు తగ్గించుకోవాలి అనుకుంటే ముఖ్యంగా వీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే దుర్గాదేవికి బాగా గుర్తుంచుకోండి దుర్గాదేవి అమ్మవారికి మరి అర్చన కానీ కుంకుమార్చన కానీ లేదా మరి ఈ యొక్క హోమాది హోమాది క్రతువులు అంటే దుర్గా హోమం కానీ చండీ హోమం కానీ చేసుకోవడము లేదా లక్ష్మీ సహిత గణపతి హోమం అంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కొన్ని విషయాల్లో దుర్గా అమ్మవారికి పూజ చేయడం వల్ల శత్రువుల వల్ల అంటే కొంతమంది మనకు తెలియటువంటి బయట వ్యక్తుల వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు అయితే తొలిగిపోతాయి అదేవిధంగా లక్ష్మీ గణపతికి హోమం చేయడం వల్ల ఈ యొక్క ఏదైతే మనకి ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కాయ కొన్ని మనం అనుకున్న పనులు ఏవైతే కావు అటువంటి పనులన్నీ కూడా ఆదో పూజో గణాధిపన్నారు మనం ఏ కార్యం తలపెట్టినా కూడా ముందుకి ముందుగా గణపతికి పూజ చేసుకొని ప్రారంభిస్తే అటువంటి కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి కాబట్టి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వాలి అంటే తప్పగా లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి అదేవిధంగా కొంతమంది బయట వ్యక్తుల వల్ల మనకి తెలియనటువంటి కొంతమంది వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే తప్పగా ఆ యొక్క దుర్గా అమ్మవారి దుర్గా అమ్మవారికి హోమం చేసుకొని మీరు చేతనైనంత వరకు కూడా అమ్మవారికి పూజాది కార్యక్రమాలు చేసుకుంటే అదేవిధంగా గణపతికి కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క మరి ఈ యొక్క సష్టగ్రహకూటమి ప్రభావం అనేది కొంచెం తగ్గి మీకు మే పదిహేను తర్వాత మీకు అంతా కూడా మంచి జరుగుతుంది శుభస్య శీఘ్రం